హాయ్ అండి, ఈరోజు మనము బెల్లం గోరుమిటీలు, పంచదార గోరుమిటీలు, చెక్కలు ఎలా రెడీ చేసుకోవాలో చూద్దాము. సమ్మర్ వచ్చేసింది కదండి, పిల్లలకు హాలిడేస్ ఇచ్చేస్తారు. ఈ విధంగా బెల్లం గోరుమిటీలు కావాల్సిన బెల్లం గోరుమిటీలు, పంచదార ఇష్టపడే వాళ్ళకి పంచదార గోరుమిటీలు, ఇలాగ చెక్కలన్నా జంతికలన్నా చేసి పెట్టేసుకుంటే పిల్లలు అడిగినప్పుడు పెట్టడానికి చాలా బాగుంటుంది అనమాట అండి. చాలా బాగుంటాయండి ఇలా బెల్లం గోరుమిటీలు, చాలా బాగుంటాయి. అదేవిధంగా చెక్కలు కూడా చాలా గుల్లగా క్రిస్పీగా వచ్చినాయండి. చాలా టేస్ట్ అయితే గోరుమిటీలు చెక్కలు అదిరిపోయిందండి. ఇప్పుడు మనం తయారీ విధానం చూద్దాము. చిన్నపిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు చాలా ఇష్టంగా తినొచ్చండి. చాలా గుల్లగా వచ్చినాయి గోరుమిటీలు అంటూ చెక్కలు కూడా. దీని తయారీ విధానం ముందుగా గోరుమిటీలుకి పిండి కలిపేసుకుని పెట్టేసుకుందామండి. ముందుగా 1 కేజీ మైదా పిండి అయినా పర్వాలేదు, గోధుమ పిండి అయినా పర్వాలేదండి. కొంచెం మైదా పిండి అయితే బాగా గోరుమిటీలు వస్తాయన్నమాట. 1 కేజీ గోధుమ పిండికి ఇదే గ్లాస్తో ఒక గ్లాసు సుజీ రవ్వ అండి, అదే ఉప్మా నూక అంటారు కదండి, అదే ఉప్మా నూక వేసుకుందాం. గోధుమ నూక ఒక గ్లాస్ గోధుమ నూక, పించ్ ఆఫ్ సాల్ట్ వేసుకుని పిండి గోధుమ నూక కలిపేసుకుని మనం ఏ గ్లాస్తో అయితే సుజీ రవ్వ వేసామో, గోధుమ నూక వేసామో అదే గ్లాస్తో కొంచెం ఎల్దిగా ఆయిల్ మరగపెట్టుకుని వేసుకుందామండి. ఈ ప్లేస్లో నెయ్యి అయినా వేసుకోవచ్చు. ఇప్పుడు నేనైతే ఆయిల్ అయితే మరగపెట్టేసి ఇందులో వేసి చపాతీ పిండిలాగా కలిపేసుకోవాలన్నమాట అండి. కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ ఇలా చపాతీ పిండిలాగా కలిపేసుకుని పక్కన పెట్టేసుకుందాము. మనం చెక్కలకి పిండి రెడీ చేసుకుందామండి. ఇలా మనకి స్పైసీనెస్ పెట్టి కొన్ని పచ్చిమిరకాయలు, ఉప్పు వేసి మెత్తగా మిక్సీ పట్టేసుకుందాము. కరివేపాకును కూడా ముక్కలుగా చేసి పెట్టేసుకుందాము. ముందుగా నానబెట్టుకున్న పెసరపప్పు ఒక హాఫ్ గ్లాస్ అయితే, టీ గ్లాసులో హాఫ్ గ్లాస్ అయితే సరిపోతుందండి. ఇలాగ చెంబుడు పిండికి కొద్దిగా వెళ్తుగా మూతికి కింద చెంబు మూతి ఉంటుంది చూడండి, ఆ మూతి వరకు వాటర్ వేసుకుని వాటర్ మరుగుతున్నప్పుడు మనం నానబెట్టుకున్న పెసరపప్పు వేసేసుకోవాలి. ఇలా నానబెట్టుకుంటే కొంచెం త్వరగా ఉడుకుతుందనమాట. ఇప్పుడు మిక్సీ పట్టినప్పుడు కొద్దిగా పచ్చిమిర్చి పేస్ట్ పెట్టినప్పుడు కొద్దిగా ఉప్పు వేసాము. ఇప్పుడు కూడా కొద్దిగా ఉప్పు వేసేసుకొని ఇప్పుడు మిక్సీ పెట్టుకున్న పచ్చిమిర్చి పేస్ట్ని కూడా వేసుకుందాము. పచ్చిమిర్చి పేస్ట్ని కూడా వేసుకుని ఇప్పుడే సాల్ట్ చెక్ చేసుకోవాలండి. ఇప్పుడు సాల్ట్ చెక్ చేసుకున్న తర్వాత మనము చెంబుడు పిండి తీసుకున్నాం అన్నమాట అండి. ఏ చెంబుతో అయితే వాటర్ వేసామో ఆ చెంబుతో పిండి అనమాట. చెంబు నిండా పిండి వేసేస్తే Perfect కొలతలు అనమాట అండి. చెంబుడు పిండికి మూతి వరకు నీళ్ళు వేసాము, చెంబు నిండా పిండి అనమాట అండి. ఇలా వేసుకుంటే కొలత పర్ఫెక్ట్గా సరిపోతుంది అనమాట అండి. ఇది 2 తవ్వలు పిండి, చెంబు అయితే 2 తవ్వలు పిండి పట్టిందనమాట.
ఇలా పిండి వేసేసుకొని కలిపేసుకొని మూత పెట్టి మగ్గించేసుకుందాము. ఇలా ఉప్పడం పెట్టేసుకొని పక్కన పెట్టుకుంటే పిండి బాగా ఆ వేడికి బాగా మగ్గిపోతుందండి. స్టవ్ ఆఫ్ చేసేసుకొని పక్కన పెట్టేసుకుందాము. ఉప్పడం పెట్టుకొని మనము చపాతీ పిండి ఇలా కలుపుకున్నాం కదండి గోరుమిటీల పిండి. ఇలా చూడండి, ఇలాగా గోరుతో ఒత్తుకోవాలన్నమాట. చెక్క మీద గోరుమిటి చేసుకుని కన్నా ఇలా చేతితో చేసుకుంటే చాలా బాగుంటాయండి గోరుమిటీలు. చూడండి షేప్, గోరుమిటి షేప్ చూడండి ఎంత బాగా వస్తుందో. ఇలా అన్ని గోరుమిటీలు చేసేసుకుందామండి. మనం ఇప్పుడు ఉప్పడం పట్టిన చెక్కల కోసం పట్టిన దాన్ని ఒకసారి చూద్దాము. చూడండి చాలా జిగురు వచ్చిందండి. ఇలాగా ఉప్పడం పెట్టుకుంటే చూడండి పిండి చాలా జిగురుగా వచ్చింది. ఇలా గోరుమిటీలు రెండు వాయిల వరకు ఇలా చేసి పెట్టేసుకుంటే వేయించుకోవడానికి ఈజీగా ఉంటుంది అనమాట. ఇలా మూగుడు పెట్టుకుని ఆయిల్ వేసుకుని మనము ఆయిల్ ఇటు ఎక్కిన తర్వాత మీడియం ఫ్లేమ్లో గోరుమిటీలు వేయించేసుకుందాము. మనం ఉప్పడం పెట్టుకున్న పిండిని ఇలా పళ్ళెంలో వేసుకుని ఉండలా చేసేసుకుందామండి. చాలా వేడిగా ఉందండి, ఈ పిండి అయితే కాలిపోతుంది. ఒక పక్కన గోరుమిటీలు వేయించేస్తున్నాము, ఒక పక్కన అయితే పిండి కూడా కలిపేసుకుంటున్నామండి. చెక్కల కోసము పిండిని కూడా రెడీ చేసేస్తున్నాము అనమాట. దీన్ని ఇందులో ఏమి వాటర్ వేయనే లేదండి. ఆ వేసిన వాటరే చెంబుడు పిండికి చెంబుడు కొంచెం మెల్తిగా వేసిన వాటరే సరిపోయిందండి. చాలా జిగురు వచ్చింది పిండి అయితే, చాలా బాగా కుదిరిందనమాట. జిగురు వచ్చి విడిపోకుండా ఉంటుందన్నమాట అండి. ఇలా జిగురు వస్తే పిండి ఇలాగా ఉండల కింద చేసేసుకు పెట్టేసుకుంటే ఒక్కొక్క ఉండ తీసుకుని మనము చెక్కలు ఒత్తేసుకోవచ్చు అనమాట. ఇలా 4 ఉండలు చేసేసుకుని మూత పెట్టేసుకుందాము. మనము చేసుకున్న గోరుమిటీలన్నీ వేయించేసుకోవాలన్నమాట. కేజీ పిండికి ఎక్కువ గోరుమిటీలు అవుతాయండి, ఉరుమవుతాయండి గోరుమిటీలు, బాగా కనబడతాయి కూడాను. గవ్వల కన్నా గోరుమిటీలు ఎక్కువ అయినట్టు కనబడతాయి అన్నమాట అండి. ఇప్పుడు మనము ఉండలు చేసుకున్న దాన్ని ఇలాగ చెక్కల కోసమని ఇలా బాల్స్లా చేసుకుంటే అప్పడం చేసుకోవడానికి చాలా ఈజీగా ఉంటుందన్నమాట. ఇలాగ ఉండలను ఇలాగ చిన్ని చిన్ని బాల్స్ లాగా ఉండలు రెడీ చేసుకుందామండి. ఇలా చూడండి గోరుమిటీలు ఇలా నొక్కాలన్నమాట. బొటక నీళ్ళు పెట్టి పైన నీళ్ళతో ఇలా నొక్కాలన్నమాట అండి. ఇది వస్తే చాలా ఈజీగా అయిపోతుంది. ఇలా ఇలా చేయడం అందరికీ రాదు. ఇలా గోరుమిటీలు చేయడము షేపు చాలా చక్కగా వస్తుంది చూడండి. ఇలా ఇది గోరుమిటి షేప్ అనమాట అండి ఇది.
ఇప్పుడు చూడండి, చెక్కలు ఉండలు మైకా పేపర్ మీద పెట్టుకుని పైన ఒక మైకా పేపర్ వేసి ఒత్తుకుంటే చెక్కలు రెడీ అయిపోతాయండి. మనము గోరుమిటీలు వేపుకోవడం అయిపోయింది. చెక్కలు కారంగా ఉంటాయని ఇంట్లో పోకండ్ల పిండి సలివిడి ఉందని ముందు పోకండ్లు కూడా రెడీ చేసేసామన్నమాట. చాలా ఈజీగా అయిపోతే వేయడం తీయడం అంతేనండి. ఇంట్లో చలివిడి ఉంటే చాలా ఈజీగా ఇలా పోకండ్లన్నీ రెడీ చేసేసుకున్నాము. చాలా తీయగా ఉంటుంది. మన ట్రెడిషనల్ ఫుడ్ అండి. మన పెద్దవాళ్ళందరికీ, మన సన్నిహితమైన వాళ్ళకి పంచిపెట్టడానికి ఇలా పోకండ్లు పొంగడాలు అప్పటి కాలంలో మా అమ్మమ్మ వాళ్ళు పూర్వకాలంలో ఇలా పోకండ్లు పొంగడాలు అరిసెలు ఎక్కువగా చేసేవారండి. అయితే పోకండ్లు కూడా రెడీ అయిపోయినవి. మనం ఇప్పుడు చెక్కలు ఒత్తుకున్న చెక్కలను మైకా పేపర్ మీద ఉండలను ఇలాగ ఏదైనా కింద సాఫ్ట్గా ఉండాలన్నమాట అండి. చెంబైనా పర్వాలేదు, దాంతో ఇలాగా నొక్కుకుంటే చెక్కలుగా రెడీ అయిపోతుంది. చపాతీ బల్ల మీదైనా ఉండబెట్టి ఇలా ఒత్తుకోవచ్చు అనమాట. ఈ మైకా పేపర్ మీద ఇలాగ ఉండలు పెట్టుకుంటే ఎక్కువ చెక్కలు అయిపోతాయి అనమాట అండి. మనము రెడీ చేసుకునే చెక్కలను ఇలా మీడియం ఫ్లేమ్లో అటువైపుకి ఇటువైపుకు పచ్చిగా లేకుండా వేయించేసుకుంటే చెక్కలన్నీ రెడీ అయిపోతాయి. చూడండి, ఈ విధంగా మైకా పేపర్కి ఆయిల్ ఇలా అప్లై చేసుకోవాలన్నమాట. అప్లై చేసుకుని మనము రెడీ చేసుకున్న బాల్స్ను ఇలా పెట్టేసుకుంటే ఒకేసారి చూడండి 1 2 3 4 5 6 8 9 10 11 అయితే పెట్టేసాము. ఇలా పెట్టేసి దీనిపైన ఇంకొక మైకా పేపర్ వేసేసుకుంటే ఇలా మైకా పేపర్ వేసేసుకొని కింద ఇంకా చూడండి, మేమైతే చెంబుతో ఒత్తేసాము. ఇలాగా లోటా ఉంటే సాఫ్ట్గా కింద సాఫ్ట్గా ఉన్నదంతా ఇలా నొక్కుంటే చెక్కలు ఈజీగా చేయడం అయిపోతుందండి. ఒకసారి బౌలు ఎక్కువ చెక్కలు ఇలా ఒత్తేసుకోవచ్చు అనమాట అండి. ఇలా చూడండి, దీని విధంగా నొక్కుంటే చాలా ఈజీగా చెక్కలు అయిపోతుందండి. అదే చపాతీ దాని మీద అయితే ఒక ఉండ పెట్టుకుని నొక్కుకోవాలి. ఈ విధంగా నొక్కుంటే ఈజీగా త్వరగా ఎక్కువగా ఇలా నొక్కేసుకోవచ్చు అనమాట అండి. ఇలా పేపర్ తీసేసి మళ్ళీ ఒకటి ఒకటి ఇలాగా చేతికి అద్దుకుని తీసేస్తే ఈజీగా వచ్చేస్తుంది. ఇలా చేసిన దాన్ని మనం ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలన్నమాట అండి. మీడియం ఫ్లేమ్లో లోపలికంటా వేగేలాగా మధ్యలో పచ్చిగా లేకుండా వేయించుకోవాలండి. చాలా గుల్లగా క్రిస్పీగా వచ్చినాయండి చెక్కలు అయితే చాలా బాగున్నాయి.
ఈ విధంగా మనము చెక్కలు రెడీ చేసేసుకోవచ్చండి. చాలా గుల్లగా వచ్చిందండి. ఈ విధంగా చొమ్ముడు పిండికి కొద్దిగా వాటర్ అయితే కొద్దిగా లోపలికి వేసుకుంటే చెక్కలోకి Perfect కొలత అనమాట అండి. మన చెక్కలన్నీ రెడీ అయిపోతుంది. మీరు ఈ విధంగా ఒకసారి తయారు చేసుకోండి. చాలా టేస్ట్ అయితే అద్దరిపోతుంది. ఇందులో మనం పెసరపప్పు వేస్తాము, కరివేపాకు అన్నీ, కావాలంటే వాము కూడా వేసుకోవచ్చండి. మేము వాము అయితే వేయలేదు. పెసరపప్పు టేస్ట్తో చాలా బాగుంటుందండి. చాలా గుల్లగా వచ్చినాయండి. చాలా ఈజీగా మనం చెక్కలు ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఈ విధంగా చెక్కలు. ఇప్పుడు మనము రెడీ చేసుకున్న గోరుమిటీలు చూడండి. వీటికి బెల్లం పాకం పట్టుకోవాలి. పంచదార ఇష్టం పాకం అయితే పంచదార పట్టుకోవచ్చు, బెల్లం పాకం అయితే బెల్లం పట్టుకోవచ్చండి. ఒక కేజీ పిండికి కేజీ బెల్లము Perfectగా సరిపోతుందంట. ఇలా కేజీ కుందు వేసి మేము ఇంట్లో చిన్ని ముక్కు బెల్లం ఉంటే అది కూడా వేసాము. ముందు పాకంలో వడగొట్టుకుందామండి. ఏమన్నా నలకలు ఉన్నాయేమో చూసుకుని ఇలా పాకం వడగొట్టుకోవాలన్నమాట అండి. బెల్లంలో ఏమన్నా నలకలు ఉన్నాయి, ఆ నలకలు ఇలా వడగొట్టుకుంటే అడుక్కు వచ్చేస్తాయి. ఏమన్నా నలకలు ఉంటే ఇలా వడగొట్టుకుని టీ వడగోసుకుని దాంట్లో ఉండిపోతాయి అన్నమాట. ఇలా వడగొట్టుకున్న దాన్ని మనం పాకం పట్టేసుకుందామండి. లైట్గా ఉండ అవుతే చాలండి. మిఠాయి పట్టు, బెల్లం మిఠాయి పట్టు కింద పట్టేసుకోవచ్చు. మనకి సాగి పొట్టు రావాలంటే కొద్దిగా లైట్గా బిగిసిపోకుండా ఉండ అయితే మనకి Perfectగా పొట్టు వస్తుందండి. ఆ పొట్టు టేస్ట్ కూడా బాగుంటుంది. బెల్లం ఆరిపోకుండా ఉంటుందన్నమాట. అవి అవినట్టు ఉండ, అవి అవనట్టు ఇలా ఉండాలన్నమాట అండి. ఇలా నిలబడితే ఉండ చాలు అనమాట. మనకి పొట్టు వచ్చేసినట్టే అనమాట అండి. చూడండి, ఈ విధంగా వస్తే చాలండి. మనం ఇప్పుడు వేయించుకున్న గోరుమిటీలను ఇలా బెల్లం పాకంలో దేవుకుంటాం అనమాట. అందులో ముంచుకొని తీసుకోవాలన్నమాట అండి. కొన్ని కొన్ని గోరుమిటీలు వేసుకుంటూ బెల్లం పాకంలో అవి బాగా డిప్ చేసుకుని తీసేసుకోవచ్చు. లేకపోతే గోరుమిటీలన్నీ పళ్ళెం వేసుకుని పాకం పైన వేసుకుని కింద నుంచి కలుపుకున్నా కలుపుకోవచ్చు. ఇలా పాకంలో ముంచుకున్నా పర్వాలేదన్నమాట అండి. కొంచెము గోరుమిటీలు అయితే ఉండిపోయినాయండి. దీనికి మేమైతే పంచదార పాకం పట్టు పట్టేసామన్నమాట. కొన్ని గోరుమిటీలు అయితే ఉండిపోయినాయి.
చూడండి, తీగ వచ్చి చాలా బాగా వచ్చిందండి పొట్టు అయితే. ఈ పొట్టు అయితే నాకు చాలా ఇష్టమండి. బెల్లం ఆరిపోయి కన్నా ఇలా తీగ పాకం వస్తుంది చూడండి, ఆ పొట్టు చాలా బాగుంటుంది. మిగిలిన దాంట్లో బెల్లము పట్టిన దాంట్లోనే కొద్దిగా పంచదార వేసి పంచదార పాకం కూడా పట్టేసామండి. ఒక సాల్ట్కి ఒక గ్లాస్కి తక్కువగా పంచదార వేసాము. ఆల్రెడీ కొంచెం బెల్లము గిన్నెను అంటుకున్నది, పళ్ళెంకి అంటుకున్నది దీంట్లోకి శుభ్రంగా దీంట్లోకి ఊడ్చేసాం, వేసేసామన్నమాట అండి. క్లీను శుభ్రంగా నొక్కు పెట్టి తీసి ఇందులో వేసేసామన్నమాట. వేసి ఇలా చూడండి, తీగ పాకం ఇలా జస్ట్ వస్తే సరిపోతుంది. మిగిలిన గోరుమిటీలన్నీ పాకములో వేసి ఇలా కలిపేసామన్నమాట. ఇలా కలిపేసుకుంటే సరిపోతుందండి. ఏమైనా పాకము మిగిలిపోయినాయి అంటే పొయ్యి మీద గ్యాస్ మీద ఇలా ఎచ్చబెట్టుకుని ఆ పాకంని వేడిగా కూడా వేసుకోవచ్చు గిన్నెలోనండి. ఈ విధంగా గోరుమిటీలు, బెల్లం గోరుమిటీలు, పంచదార గోరుమిటీలు, చెక్కలు రెడీ అయిపోయిందండి. హాట్ స్వీట్ ఉంటే హాట్ కంపల్సరీ ఉండాలి కదండి. మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. మీకు కనుక వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.